Sri CVN Moulika silks ప్రైస్ గెస్ కొట్టు, స్పాట్ గిఫ్ట్ పట్టు.
210.
ఎంతకా?
210.
దగ్గరికి వచ్చేసారు మీరు ఇంకా.
240.
కాదు కాదు
199.
కాదు బ్రదర్, గెస్ట్ ఖచ్చితంగా మీరు దగ్గరకు వచ్చారు, చెప్పలేకున్నారు అంతే. చెప్పండి, ఎవరైనా ఈ చీర ప్రైస్ ఒక్కరైనా కరెక్ట్ గెస్ చేస్తే కాదన్నా.
230. 230. 230. 230.
ఎవరైనా రేటు చీర రేటు కరెక్ట్ చెప్తే కనుక ఈ చీర మీ సొంతం అవుతుంది అన్నమాట. ఎవరైనా రేటు చెప్పండి, ఎవరైనా చెప్పొచ్చు.
350.
ఎంత?
350.
కాదు బ్రదర్,
210. 210.
కాదు కాదు బ్రదర్, చెప్పండి నా.
219.
అన్న గెస్ చేశాడు, ఒకసారి చూడండి, కరెక్ట్గా గెస్ చేశావు. 219 రూపాయలు మాత్రమే.
ఎక్కడ? దొరసానిపల్లె.
దొరసానిపల్లి రోడ్లో మన సివెన్ మౌలికా సిల్క్స్ ఉంది. ఒకసారి మీరు విజిట్ చేసి ఒకసారి షాపింగ్ చేయండి. పండగ సందర్భంగా మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయి. అందులో మీకు మనకు 500 కొంటే ఒక గిఫ్ట్, 1000 రూపాయలు కొంటే ఒక గిఫ్ట్, 1500 కొంటే ఒక గిఫ్ట్ ఆఫర్ పెట్టారు. ఒకసారి విజిట్ చేయండి.
రేపు మధ్యాహ్నం వస్తాను షాప్కి.
ఖచ్చితంగా రావాలన్నా మీరు, ఖచ్చితంగా రాండి. రాండి, ఇంకా మీరు కూడా రావాలి. బాగా గెలుచుకునేందుకు బాగా సంతోషంగా అది. ఎట్లా చెప్తున్నారు ఈ పని? మీరు రావాలి, రేపు షాప్కి రావాలి పండగ సందర్భంగా. ఓకే, ఖచ్చితంగా రావాలక్క. మీ వాళ్ళని మీ బంధువులందరూ తొలకొచ్చి పండగ షాపింగ్ బాగా ఎంజాయ్ చేసుకోండి. ఇంకా ఇంకా
అదేమో 500 మళ్ళీ.
చెప్పుతుమా ఎంత?
500 చీర.
లే, ఇంకా తక్కువనే ఉంటుంది.
400 పెట్టుకో, 400.
350. 350. 220. 219.
అన్నీ నువ్వు ఒకటిసారి చెప్తే పక్కన వాళ్ళు పక్కన వాళ్ళు చెప్పాలి కదా. ఈ చీర కరెక్ట్గా గెట్ చేసిన వారికి ఈ చీర మీ సొంతం ఇస్తామయ్యా. అట్లా మన సివిఎన్ మౌలిక తరపు నుంచి మంచి మంచి గిఫ్ట్స్ ఆఫర్స్ ఉన్నాయి. అట్లా మీరు ఒకసారి పండగ సందర్భంగా కానీ మేము సంక్రాంతి సందర్భంగా మంచి మంచి ఆఫర్స్ పెట్టాము. 500కి ఒక గిఫ్ట్ పెట్టాము. మళ్ళీ మీరు ఒక్కొక్క ఏ డ్రెస్ కానీ ఏదైనా కొన్నా కూడా 500కు ఒక గిఫ్ట్, 1000 రూపాయలకు ఒక గిఫ్ట్, 1500 గిఫ్ట్ ఆఫర్స్ పెట్టాము మేము. మొత్తం అన్ని ఆల్ వెరైటీస్ ఉంటాయి. డ్రెస్సులు ఉంటాయి, చీరలు ఉంటాయి, చిన్నపిల్లలకి బట్టలు ఉంటాయి, అన్ని మొత్తం ఆల్ వెరైటీస్ ఉంటాయి. మీరు ఒకసారి మా షాప్కి విజిట్ చేసి ఖచ్చితంగా మంచి Shopping చేసుకోవాలని ఆశిస్తున్నా.
Thank you. ఈ ఆఫర్ పెట్టినందుకు thank you, thank you.
Thank you so much brother. ఖచ్చితంగా రావాలన్నా. Okay okay.
50, 650,
కాదు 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 కాదు, అట్లా ఎట్లా గెస్ చేస్తానా? 200 పై నుంచి ఇంకా ఆ పక్క ఎంతైనా కానీ ఇంకా అట్లా ఏనా?
249, 249, 249, 259,
కాదన్నా అన్నా అన్నా అంత కూడా ఉండదు మన శివన్ మౌలికా సిల్క్స్లో, ఇంకా తక్కువనే ఉంటుంది.
500, 500.
మీరు ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మన షాప్లో చాలా తక్కువ రేట్ ఉంటుంది.
300, 300,
షాపింగ్ ఖచ్చితంగా మీ ఇంట్లో అక్క వాళ్ళందరికీ వచ్చి షాపింగ్ చేయాలన్నా మన శివన్ మౌలికా సిల్క్స్లో పండగ సందర్భంగా ఆఫర్స్ కూడా చాలా ఉన్నాయి, చాలా వెరైటీస్ ఉన్నాయి. ఒకసారి విజిట్ చేయండి. అక్కని దొరకనండి ఖచ్చితంగా మర్చిపోకుండా.
ఖచ్చితంగా 100% వస్తాం షాప్కి అయితే.
Thank you very much. Congratulation అన్న. ఈ డ్రెస్ ఎవరన్నా కరెక్ట్ ప్రైస్ చెప్తే కనుక ఈ డ్రెస్ మీ సొంతం అవుతుందన్న. మన శివన్ మౌలికా సర్కిల్ గురించి గిఫ్ట్ మంచి ఫ్రీగా ఇస్తున్నాం అన్నమాట. అట్లా
109 నా, 109, 109.
కాదు కాదన్నా అన్నా, కాదు కాదన్నా కదా కొన్ని
250,
169, 169,
అన్నా కాదు.
179.
అన్న చెప్పండి ఏదన్నా మీరు గెస్ చేయొచ్చు, మీరైనా గెస్ చేయొచ్చు.
179.
చెప్తా వాళ్ళు కూడా ఛాన్స్ వాళ్ళకి అన్నా కాదన్నా.
అన్న 450 450 450.
9 ఉందా లేదా?
350 350.
అన్నా లేదు లేదు, ఇంకా తక్కువనే ఉంటుందన్నా.
9 ఉందా లేదా? 9 లేదా?
9 ఖచ్చితంగా ఉంటుంది.
149.
ఖచ్చితంగా మీరు షాపింగ్ చేయాలి మన సివెన్ మౌలికా సిల్క్స్లో, తెలుసా?
కంపల్సరిగా బాగా తెలుసు కూడా నాకు షాపు తెలుసు.
Okay okay, thank you very much అన్న, కంగ్రాచులేషన్
రెగ్యులర్గా వస్తాం కూడా, రెగ్యులర్గా వస్తుంటాం కూడా.
అన్న. చెప్పండి. అవునా?
ఆల్రెడీ అయిపోయింది షాపింగ్ కూడా.
అవునా, సరే. పండగ సందర్భంగా మీరు మళ్ళీ పండగ కూడా రావాలి ఖచ్చితంగా.
ఓకే, మళ్ళీ వస్తాం. Okay okay.
Okay, thank you brother.
మన ఊరు మన షాప్.